ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణ సంభూతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్త సృష్టిని సమస్త విశ్వమును మాట చేత కలుగజేసి నీ ఆధిపత్యము నీ సార్వభౌమాధికారమును చూపిస్తూ పరిపాలిస్తూ నడిపిస్తూ ఉన్నావు. సమస్త దేశ ప్రజలు, సమస్త జీవరాశులు, సమస్తము నువ్వు కలుగజేసినవి, నీ సొత్తు తండ్రి. ఈరోజు ఈ సాయంకాల సమయమందు లంకెలపాలెం క్రీస్తు సంఘము మరి సిద్ధపరిచినటువంటి చక్కటి తరగతులను బట్టించి మీకు వందనాలు. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి వందనాలు. ఏ ఉద్దేశముతో దీన్ని ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశము నెరవేర్చండి. సత్యము అనేకుల బ్రతుకుల్లోకి మా ప్రభా వెళ్ళి ఆ బ్రతుకులు సరిదిద్దబడి నీ చిత్తానుసారముగా నడిపించబడి వారి వారి బ్రతుకుల్లో నీవు రాజుగాను శాసనకర్తగాను ఉండాలన్న ఆశ నెరవేర్చమని, స్థానిక సంఘమును దీవించమని, మా దేశమును దేశ నాయకులను మా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకొనండి. దేశములో ఉన్న ప్రజలకు ఏం కావాలో పరిపాలకులు, నాయకులు మా ప్రభా మనసు కలిగి ప్రేమతో ఈ సమాజాన్ని పరిపాలించే కృపను అందించండి. ప్రతి మనిషి తోటి మనిషిని గౌరవిస్తూ మా తండ్రి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మా బ్రతుకులు సాగులాగిన సహాయం చేయండి. ఈ సాయంకాల సమయమందు ఈ వేదికను సాక్షిగా నీ మాటలు బోధిస్తూ ఉంటుండగా మా తండ్రి జాగ్రత్తగా మేము అర్థం చేసుకొని వింటున్న బిడ్డల హృదయాలు మరి బోధిస్తున్న నాకు జ్ఞాన హృదయం అనుగ్రహించమని క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.